జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
పన్నెండవ మాసమైనటువంటి డిసెంబర్ నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు, పదహారవ తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ పదహారు రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి వారికి ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలలో ఈ పదహైదు రోజు పదహారు రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల మీద ఎటువంటి స్థితిగతులు ఏర్పడతాయి, కొన్ని పరిస్థితులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా నడుస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మీనరాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో గతంలో మీకు ఇంట్లో ఏదన్నా అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులైన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య కొంత పడక, ఏదన్నా విరోధము, వైరాగ్యము ఉండి ఒకరికొకరికి సంబంధం లేకుండా జరుగుతున్న సమస్యల వలన, అంటే ఒక గూటి పక్షులైనప్పటికీ ఒక ఇంట్లో ఉన్నవారైనప్పటికీ కొంత ఈగో ప్రాబ్లం వలన, లేదంటే వ్యక్తిగత కొన్ని కారణాలు, వేరే ఇతర సమస్యల వలన ఏదైతే మీలో కొన్ని సమస్యలు ఇబ్బందులు క్రియేట్ అయ్యి వాటి వలన కొంతమంది మాటలు లేకుండా మాట పట్టింపుతో విడిపోయి ఒకే ఇంట్లో ఉన్న ఎవరికి వారి సంబంధం లేకుండా జీవిస్తూ ఈ ఎడమొఖము పెడమొఖంతో భార్యాభర్తలు కూడా సరిగ్గా కలిసి ఉండకుండా ఏదైతే ఉన్న విషయాలు ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ సమయానికి ఈ టయానికి మీకు సర్దుకోవటము, ఈ సమయం నుంచి కూడా మీరు కలిసి అన్యోన్యంగా ఉండేటటువంటి భార్యాభర్తలు మొదలవుతుంది, బంధం మొదలవుతుంది. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, కడుపులో పుట్టిన బిడ్డలు కానీ, తర్వాత అమ్మా నాన్నలతో కానీ చక్కగా సానుకూలంగా ఉండటం జరుగుతుంది. నూతన జీవితానికి అంటే రానున్నటువంటి సంవత్సరానికి ఇప్పుడు మీరు ఎలా ప్రశాంతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని కలిసి బతకాలన్నటువంటి ఒక అనుకూలతతో అందరూ కలిసిపోయి సంతోషంగా మీ భవిష్యత్తుకు సంబంధించి, కుటుంబానికి సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా చాలా తప్పకుండా ఉన్నాయి. అలాగే చాలా కాలంగా ఆరోగ్యాల విషయాలలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ, అనారోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు తడుతూ, కొన్ని దీర్ఘకాలికమైనటువంటి రోగాలు, అంటే చాలా కాలంగా మందులు వాడినా ఫలితం లేనివి, హాస్పిటల్ చుట్టూ తిరిగినా ఫలితం లేనివి, సిజేరియన్ కేసులని, చివరికి అనారోగ్య పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన అంశాలని, ఈ తరహాగా ఏదైతే మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి, చాలా ఏళ్ళగా మిమ్మల్ని పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సమస్యలు కూడా మీకు ఇప్పుడు ఈ టైం కల్లా మీకు కాస్త ఆరోగ్య విషయంలో కుదుట పడటము, అనారోగ్య సమస్యల నుంచి కాస్త బయటపడటము, మీరు ఆరోగ్యంలో కాస్త మందు మాకులు తినేవి కూడా వంట పట్టి ఆరోగ్యపరంగా కూడా కాస్త పర్వాలేదు అమ్మయ్య అనుకునేటటువంటి విధంగా కాస్త మీకు చాలా ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుండి మెరుగున పడేటటువంటి పరిస్థితి ఈ సమయం నుంచి మీకు ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొన్ని రుణ బాధలు, ఆర్థిక పరిస్థితులు, ఒకరికి కట్టాల్సినటువంటి అప్పులు కానీ మీరు వసూలు చేసుకోవాల్సిన రుణాలు కానీ కొద్దిగా కఠినంగానే మారతాయి. కానీ కొన్ని గొడవలు, విభేదాలు, ఇబ్బందులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కానీ అటువంటి వాటి తెరువు పోకుండా ఉండటం చాలా మంచిది. కొంతమంది ప్రతి విషయంలో మిమ్మల్ని ఏలెత్తి చూపించేదానికి, కొంచెం మీ ఓపికతో పరీక్షించేదానికి కావాలని స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ మీకు వ్యక్తిగత పరిచయం ఉన్న వాళ్ళు కానీ కొంతమంది కావాలనే మిమ్మల్ని విసిగించే విధంగా కూడా కొంత ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అందులో కూడా కాస్త మీరు నిదానమే ప్రధానముగా నడుచుకుంటూ పోవాల్సిన ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. వ్యాపార నిమిత్తంలో ఏదైతే మీరు కొన్ని వ్యాపారాల విషయంలోనూ మనం గతం కాలంతో పోల్చుకుంటే కొన్ని సరిలేనివి ఈ సంవత్సరంలో నూతన వ్యాపారాలు చేయాలి, ఇంకా ఏదైనా విలువైన పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు ఈ డిసెంబర్ మాసం పూర్తయ్యేదాకా కొత్తగా ఏవి పెట్టుబడులు పెట్ట పెట్టమాకండి. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి పనులు కూడా రాజీనామాలు చేయటం కానీ, వేరే ఉద్యోగాల్లో పోవటం కానీ, వేరే మార్గాలు వెతకటం కానీ, ఇంకొక ఊరుకు పోవటం కానీ, ఇలాంటివి కూడా అంటే ఉన్న వాటిని విడిచిపెట్టుకొని ఇంకొక దారిలో పోవటం కూడా అంత మీకు అనుకూలత చూపించకపోవచ్చు. కాబట్టి ఉద్యోగ స్థితిగతుల్లో కూడా కాస్త వీలైనంత వరకు ఉన్న దగ్గరే కొంత ఈ సమయం వరకు నిలబడే ప్రయత్నం చెప్ప చేయాలి తప్ప లేనిపోయిన ఆశల కోసం, ఆలోచన కోసం బయటికి పోకూడదు. పక్కవారి మాటల ద్వారాగా ఎదుటివారు చెప్పినట్టుగా విధంగా ఎప్పుడూ కూడా ఈ సమయకాలంలో నడవటం మంచిది కాదు. హామీలు, షూరిటీలు, సంతకాలు ఇలాంటి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండండి. ఇక భార్యాభర్తల మధ్య కాస్త బంధుత్వము, బంధ ప్రభావం చాలా బలంగా ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తులు మీ మధ్య కొన్ని సమస్యలు సృష్టించడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కాస్త మీ జాగ్రత్తలు మీరు ఉండగలిగితే ఇబ్బంది ఉండదు. కొన్ని దూర ప్రాంతాలు కానీ, దేవుడి యాత్రలు కానీ, బంధుమిత్రులు ప్రయాణాలు కానీ, వివాహాలు, శుభ కార్యక్రమాలు, ఫంక్షన్లు ఇటువంటి వాటికి ఎక్కువగా పాల్గొనే పరిస్థితులు జరుగుతాయి. సమాజంలో కొంతవరకు గౌరవ మర్యాదలు బాగున్నప్పటికీ ఏదైతే కొంచెం బిడ్డల వల్ల, కుటుంబంలో ఉన్నటువంటి జన్మనిచ్చిన వాళ్ళ వలన కొంత మీకు పేరు ప్రఖ్యాతులు కూడా పొందే ప్రయత్నాలు అధికంగా ఉండటం, తర్వాత కొన్ని ఫంక్షన్లకి, కొన్ని కార్యక్రమాలకు మీరు హాజరవటం వల్ల మీ మీద కొంతమందికి అభిమానం కూడా ఏర్పడేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటం తప్పకుండా జరుగుతుంది. కాబట్టి రాశి కలిగిన వారు ముందుగా ఏదైనా సరే మీరు ఒక ప్రయత్నం చేసేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకొని అది ఏది కూడా మీ స్వతహాగా కాకుండా మీ ఇంట్లో తల్లిదండ్రులకు కానీ నీ భార్యకు కానీ చెప్పి తగు సలహా నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటము చాలా మంచి లక్షణం. అలాగే కొంత నరదృష్టి వలన కానీ నరుల వల్ల యొక్క కొన్ని చెడు ప్రభావాల వలన కానీ, కొంతమందికి కొన్ని శనిగ్రహ పరిస్థితులు జనులు ఏడుపున్నప్పుడు కూడా జరిగేటటువంటి మంచి కూడా చెడుగా మారుతుంటుంది. కాబట్టి ఈ వచ్చే నూతన సంవత్సర విధానాలు బాగుండాలి. కాబట్టి ఈ సమయంలో మీరు ముప్పయో తారీఖు అమావాస్య ఉంది, దానికి ముందుగా ఇరవై తొమ్మిదో తారీఖు రోజు పసుపు, కుంకుమ, అక్షంతలు, నవధాన్యాలు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కలిపి అన్ని పిడికిలు పిడికిలు కలిపి ఒక నల్లటి వస్త్రంలో వేసి మూట కట్టి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి దాన్ని ఇంటి గుమ్మానికి సింహద్వారాన్ని కట్టండి. ముప్పై ఒకటో తారీఖు ఉదయకాలం దాన్ని తీసి ఏదైనా నీళ్ళలో కానీ గంగలో కానీ వేయగలిగినట్టయితే కొంత మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి పోయి కాస్త పాజిటివ్గా మీ ఆలోచనల విధానాలు బాగుండి తదుపరి రోజు మీకు నూతన సంవత్సర కాలం వస్తుంది. కాబట్టి అందులో కూడా ఒక మంచి చాలా చక్కటి జీవన విధానం సాగేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.